హాయ్ అండి అందరికీ, welcome to Vestige success platform. ఈరోజు మనము June month twenty twenty four repurchase scheme గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మనకు దీంట్లో జూన్ సెకండ్ నుండి జూన్ ఎయిటీన్త్ వరకు మనకు ఈ ఆఫర్ అనేది ఎలిజిబుల్ ఉంటుందండి. మనం ఇక్కడ ప్రొడక్ట్స్ అనేది సింగిల్ వాయిస్లో, అంటే ఒకేసారి మనం ప్రొడక్ట్స్ అనేది తీసుకోవాలి సింగిల్ పేమెంట్లో. అదేంటంటే మనము వన్ థౌజండ్ గల ప్రొడక్ట్స్ అనేది మనం తీసుకుంటే మనకి వన్ రూపీకే మనకి ప్రొడక్ట్స్ అనేది ఫ్రీగా ఇస్తారు. అవేంటంటే పర్ఫ్యూమ్ అండి, అజూర్ కరిష్మా పర్ఫ్యూమ్ స్ప్రే ఇది తీసుకోవచ్చు, లేదా మనము అజూర్ క్యాప్టివ్ పర్ఫ్యూమ్ స్ప్రే, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మనము వన్ థౌజండ్ పెట్టి తీసుకుంటే మనకు వన్ రూపీకి రెండిట్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ మనకు ఇచ్చేస్తారండి. అలాగే మనము రెండు వేల ఒక వంద రూపాయలు మనము పర్చేజ్ చేసామనుకోండి సింగిల్ వాయిస్లో, మనకి ఇక్కడ వీళ్ళు మనకు వన్ రూపీకే ఇక్కడ మనకు ప్రోడక్ట్ అనేది ఫ్రీగా ఇస్తారు. అవి ఏంటంటే Azure anti hair fall bounce restore shampoo అనేది వన్ ఫిఫ్టీ ఎంఎల్కి మనకి ఇది ఫ్రీగా ఇస్తారు. అలాగే మనకు ఇంకొకటి కూడా ఉంటుందండి, ఇది వద్దు అనుకుంటే అజూర్ కెరాటిన్ స్మూతనింగ్ షాంపూ. ఈ రెండిట్లో మనం ఏదైనా సరే ఒకటి తీసుకోవచ్చు. ఇది రెండు వేల హండ్రెడ్ రూపీస్ మనం సింగిల్ వాయిస్లో పేమెంట్ చేస్తే ఈ ఆఫర్ అనేది మనకు వస్తుంది. అలాగే మనము two thousand eight fifty rupees మనం సింగిల్ పేమెంట్ అనేది మనంతో పేమెంట్ అనేది చేసి ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకి ఇక్కడ మనకు Vestige folic and iron plus అనే ప్రోడక్ట్ని మనకు ఫ్రీగా ఇస్తారండి వన్ రూపీకే. అదేవిధంగా ఇది ఒకటి మనకు వద్దు అనుకుంటే మనకి ఇక్కడ ఇంకో ప్రోడక్ట్ ఉందండి, అది మనం Azure natural charcoal peel off mask అండి. ఈ ప్రోడక్ట్ ఈ రెండిట్లో మనం ఏదైనా ఒకటి అనేది మనము చూజ్ చేసుకోవచ్చు, వన్ రూపీకే మనకి ఇచ్చేస్తారు. అదేవిధంగా మనం ఇప్పుడు ఫోర్ థౌజండ్ పెట్టి మనం ప్రొడక్ట్స్ అనేది సింగిల్ వాష్లో తీసుకున్నాం అనుకోండి, మనకు vestige స్పిరులినా అనే ఐటమ్ అనేది మనకు సప్లిమెంట్ అనేది మనకు ఇక్కడ వన్ రూపీకే వస్తుందండి. అదేవిధంగా ఫోర్ థౌజండ్ పెట్టి మనము మళ్ళీ సింగిల్ వాష్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు అగ్రి ఎయిటీ టూ ఓల్డ్ వండి ఇవి hundred M L bottles three three bottles అని మనకు ఇక్కడ వన్ రూపీకే ఇచ్చేస్తారండి. ఒకవేళ మనకి ఇది వద్దు అనుకుంటే అగ్రి ఎయిటీ టూలో నానో కూడా ఉంటుందండి, హండ్రెడ్ ఎంఎల్వి ఈ త్రీ బాటిల్స్ ఇవన్నీ తీసుకోవచ్చు. రెండింటిలో ఏదైనా సరే మనం చూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనము six thousand seven fifty rupees గల సింగిల్ పేమెంట్తో మనము ప్రొడక్ట్స్ తీసుకుంటే ఇక్కడ మనకు అగ్రి హ్యూమిక్ అనేది మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ది బాటిల్ అనేది మనకు వన్ రూపీకే ఇస్తారండి. లేదంటే అగ్రి ఎయిటీ టూ మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కూడా మనకు ఇక్కడ ఇస్తారు. ఈ రెంట్లో ఏదైనా ఒకటి మనము చూజ్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఆఫర్కి మనము టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దామండి. The offer is applicable only on repurchase of products from any category. ఏ కేటగిరీలో అయినా సరే మనం ప్రొడక్ట్స్ అనేది రీపర్చేస్ అనేది చేసుకోవచ్చండి ఈ ఆఫర్కి. Next point, Mistral of Milan products can be included in the scheme. Mistral of Milan అనే ప్రొడక్ట్స్ కూడా మనము ఈ స్కీమ్లోకి వాళ్ళు ఇంక్లూడ్ చేశారండి, అవి కూడా మనం తీసుకోవచ్చు ఆఫర్ కింద. Choose the Mistral of Milan products Shares as per the availability in the respective branch or billing సెంటర్లో మనం ఈ మిస్టర్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్స్ కూడా తీసుకోవచ్చు. The scheme is valid from second to eighteen June twenty twenty four. ఇక్కడ మనకి ఈ ఆఫర్ అనేది సెకండ్ జూన్ నుండి ఎయిటీన్ జూన్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. Next point, offers are applicable till stock lasts at the billing centers. మనకు స్టాక్ అనేది అయిపోయేంత వరకు అనేది బిల్లింగ్ సెంటర్లో ఈ ఆఫర్ అనేది అప్లికబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ పాయింట్ చూద్దామండి.
The monthly repurchase scheme cannot be clubbed with any other scheme. ఈ రీపర్చేస్ స్కీమ్ అనేది వేరే ఆఫర్తో మాత్రం క్లబ్ చేయలేదండి, ఇది separate. This offer is only for Vestige distributors. ఎవరైతే వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. అండ్ vestige అనేది ఈ ఆఫర్ని వాళ్ళు ఎప్పుడైనా చేంజ్ చేయడం కానీ ఏమైనా చేసే అవకాశం ఉంటుందని వాళ్ళకి అనేది ఆ రైట్స్ అనేవి ఉంటుంది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, అలాగే ఈమెయిల్ ఉంటుందండి. మీరు వాటికి కాంటాక్ట్ అయ్యి మీ క్వైరీస్ అనేవి క్లియర్ చేసుకోవచ్చండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.